పండ్ల ముక్కలపై ఉప్పు చల్లుకుని తింటున్నారా? పండ్లను కట్ చేసి తీసుకుంటున్నప్పుడు కాస్త salt చల్లి తింటున్నారా? పండ్ల ముక్కలను నమిలేటప్పుడు కాస్త ఉప్పు చల్లుకొని తింటే పండ్ల రుచి పెరుగుతుంది. అయితే ఇలా తినడం ఆరోగ్యానికి మంచిదా కాదా తెలుసుకుందాం. పండ్ల ముక్కలపై లైట్గా ఉప్పు చల్లుకొని తినడం ద్వారా అందులో బ్యాక్టీరియాను నశింపచేసుకోవచ్చు. సిట్రస్ పండ్లలో ఉప్పు చేర్చుకొని తీసుకోవడం ద్వారా ఉదరంలో ఉత్పత్తి అయ్యే ఆమ్లాలను నిరోధించవచ్చు. అజీర్తి సమస్యలను దూరం చేసుకోవచ్చు. పులుపుతో కూడిన పండ్లలో ఉప్పు చల్లి తీసుకుంటే పులుపు తగ్గి రుచి పెరుగుతుంది. జామకాయల్లాంటి పండ్లకు ఉప్పు చల్లి తీసుకోవడం ద్వారా దంతాలకు మేలు చేస్తుంది. నోట్లోని బ్యాక్టీరియాని కూడా నశింపచేస్తుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. పండ్ల ముక్కలపై లైట్గా salt చల్లి తీసుకోవడం ద్వారా వాటిని నిల్వ చేయడం ద్వారా ఏర్పడే బ్యాక్టీరియా షాపుల్లో అమ్మేటప్పుడు వాటిపై చేరే బ్యాక్టీరియాను దూరం చేసుకోవచ్చు. అందుకే పండ్లను శుభ్రంగా కడిగి వాటిపై ఉప్పు చల్లుకొని తినడం మేలే అంటున్నారు ఆరోగ్య నిపుణులు. కానీ మధుమేహ వ్యాధిగ్రస్తులు ఇలా పండ్లపై ఉప్పు చల్లుకొని తీసుకోకూడదు. పండ్లపై చిటికెడు మోతాదులో ఉప్పు చేర్చుకుంటే పర్వాలేదు, కానీ అదే ఉప్పును స్పూన్ల పరిమాణంలో చేర్చుకుంటే మాత్రం గుండె జబ్బులు, కిడ్నీ వ్యాధులు తప్పనిసరని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అందుకే పండ్ల ముక్కలపై లైట్గా ఉప్పు చల్లుకొని తింటే మన ఆరోగ్యానికి మంచిదే, కానీ ఎక్కువగా మాత్రం చల్లుకొని తినకూడదు. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.